Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
తిక్కస్వామి దర్గా ఎప్పుడో పెద్దలు పూర్వం కట్టిన కట్టడాలన్నీ శిలా వ్యవస్థకు చేరిపోయినందువల్ల ఇప్పుడు రీమోడలింగ్ చేస్తున్నాము. దానికి సుమారుగా 70 నుంచి 80 లక్షలు ఖర్చు అవుతుంది. దాంట్లో భాగంగా ఊర్లో ఉండే పెద్దలందరి దగ్గర వాళ్ళు తోచిన సాయం చేయమని అడుగుతున్నాము. అందులో భాగంగా ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే మీ ప్రకాష్ జైన్ గారు 5,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఆయనకు మా దర్గా కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మీ పేరు?
నా పేరు కళ్ళపోతుల రంగన్న, మాజీ మున్సిపల్ కౌన్సిలర్.
ఆదోనిలో చాలా పురాతనమైన తిక్కస్వామి దర్గా అని చాలామందికి తెలుసు. హిందువులు, ముస్లిమ్స్ అందరూ దానికి ఆరాధిస్తుంటారు. సో వాళ్ళు టెంపుల్కు సంబంధించిన గతంలో వడ్డే ఈరన్న గారు ఉండేవారు, చూసేవారు. వాళ్ళ అబ్బాయి
మనవడు.
మనుమడు పేరు వెంకటేశ్వర గారు, జీవన్ గారు, అలాగే మన పాత మిత్రులు మాజీ కౌన్సిలర్ రంగన్న గారు, వారికి దీనికి ఏదైనా సహాయం చేయండి అని చెప్తే తక్షణమే 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
వెంకటేష్. జీవన్.
ఇంకా దాతలు చాలామంది ఉన్నారు, ఇస్తారు. అది త్వరగా అభివృద్ధి జరగాలి, మంచిగా అందరికీ మంచిగా ఆదోనికి ఆశీర్వాదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే Adoni.